మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో మీ వద్దకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు మనం ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని ఆశీర్వదించి భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని మనందరి జీవితాల్లో దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారములకై, మనకిచ్చిన ఆరోగ్యమును బట్టి, ఆయుష్ను బట్టి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏం మాటలైతే నియమించాడో వాటిని ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. చూడగలిగితే కీర్తన గ్రంథం 118వ అధ్యాయము 26వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లరా, యెహోవా పేరట వచ్చువాడు ఆశీర్వాదం పొందునుగాక అని రాయబడింది. అంటే యెహోవా పేరట ఎవరైతే దేవుని పేరట మీ ఇంటికి వస్తారో వాళ్ళు ఆశీర్వాదం పొందినవారు అని రాయబడింది దేవుని పిల్లరా. అందుకనే ఎవరైనా జీవగ్రంథాన్ని చేత పట్టుకొని మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు దేవుని వలన ఆశీర్వదింపబడిన వారు కనుక వారు మీ ఇంట్లో ప్రవేశించినప్పుడు వాళ్ళ ఆశీర్వాదం మీ మీదకి వస్తుంది అని రాయబడింది దేవుని పిల్లారా. ఎందుకు అంటే ఒకప్పుడు కూడా యేసుక్రీస్తు వారు తన శిష్యులను సువార్తకు పంపిస్తూ, మీరు ఏ ఇంట్లో అయితే ప్రవేశిస్తారో ఆ ఇంటికి శుభమని చెప్పండి, అప్పుడు ఆ ఇంటి మీదకి సమాధానం అనేది వెళ్ళి నిలబడిద్ది అని రాయబడింది. అంటే ఆశీర్వాదం వెళ్ళిద్ది అని చెప్తాడు దేవుని పిల్లారా. ఎందుకు ఈ మాట చెప్పారంటే వారు దేవుని మాటల చేత ఆత్మ చేత నింపబడిన వారై మీ ఇంట ప్రవేశించినప్పుడు నీ ఇంటికి సమాధానం ఆశీర్వాదం వచ్చిద్ది అని మనం నమ్మాల. అందుకని ఒక మాట చెప్తున్నాడు, యెహోవా పేరట వచ్చువాడు ఆశీర్వాదం నొందునుగాక. అంటే ఆశీర్వాదం నొంది ఉన్నాడు గనుక నీ ఇంట అడుగు పెట్టినప్పుడు తన పాదాలను ఇంటి పట్టి నీకు శుభమని ప్రార్థన చేసినప్పుడు తిరిగి అతనిలో ఉన్న ఆశీర్వాదం నువ్వు కూడా పొందుతావు అని చెప్తున్నాడు దేవుని పిల్లరా. కనుక ఏ దైవజనుడైనా మన ఇంటికి వచ్చినప్పుడు ప్రార్థన చేస్తానన్నప్పుడు తల వంచి ప్రార్థన చేయించుకుంటే ఆశీర్వాదం మనకు వస్తుంది అని దేవుడు చక్కగా ఈ మాటల ద్వారా తెలియజేస్తున్నాడు. కనుక అతను పొందిన ఆశీర్వాదం అతని ద్వారా మనం కూడా పొందేవారిగా ఎప్పటికుండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. యెహోవా పేరట వచ్చువాడు ఆశీర్వాదం ఉందును కాక అని చెప్తున్నావు నా తండ్రి. అవును నైనా, మా ఇంట ఒక దైవజనుడు వచ్చి ప్రార్థన చేయడానికి నిలబడ్డప్పుడు తండ్రి, మనస్ఫూర్తిగా మేము నమ్మి మా పరిస్థితులు బట్టి నువ్వు మా దగ్గరికి అతను పంపించావని నమ్మి శిరస్సు వంచిన యెడల అతను చేసిన ప్రార్థన వలన, పలికిన మాట వలన మేము కూడా ఆశీర్వదించబడతాము తండ్రి. అలా నమ్మేవారిగా మా జీవితాల్లో ఉంచమని నా తండ్రి మేము అడుగుతునైనా, నీ పేరట ఆశీర్వదింపబడిన ప్రజలు మా యొద్దకు వచ్చి ఉన్నట్లు కృప చూపమని అడుగుతున్నా తండ్రినైనా. ఎవరైతే ఇట్టి ఆశీర్వాదాన్ని తృణీకరించి వీళ్ళేం దైవజనులని నా తండ్రి మాట్లాడే బిడ్డలు మీరు క్షమించి, దైవజనుడు వచ్చినప్పుడు శిరసు వంచి ప్రార్థన చేసుకొని నీ వలన ఆశీర్వాదం పొందే బిడ్డలుగా ఉండినట్లు కృప చూపమని అడుగుతున్నా తండ్రి. ఏ కుటుంబంలో అయితే భార్యాభర్తలు అరుచుకుంటూ సమాధానము లేక నా తండ్రి ఎవరికి వారు విడిపోయి కుటుంబంలో ఇబ్బందులు పడుతున్నారో అట్టి భార్యాభర్తల మధ్యన సమాధానము కలిగిన వారైన తండ్రి నీ ఆశీర్వాదం పొందే కుటుంబాలుగా భూమి మీద ఉండినట్లు కృపచూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.